omshanti. జనరల్గా ప్రపంచంలో చూస్తున్నాము, ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యల్లో సతమతమవుతూ ఉంటారు. కానీ బాగా ఆలోచిస్తే సమస్యలు బయట నుంచి లేవేమో. బయట 1% ఉంటే లోపల దాన్ని మనం 99%గా క్రియేట్ చేస్తున్నాం. ఉదాహరణకి సముద్ర యాత్రలో షిప్ వెళ్తూ ఉంటే బయట నుంచి వచ్చే అలలు ఆ షిప్ని కదిలించలేవు, కానీ లోపలున్న నీరు మాత్రం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఒకవేళ లోపలున్న నీళ్ళే కదిలితే షిప్ మునిగిపోతుంది. అలాగే మన జీవితంలో కూడా బయట నుంచి వచ్చే ఎన్ని సమస్యలు పరిస్థితులైనా మనల్ని ఏమీ చేయలేవు. కానీ ఎప్పుడైతే ఆ పరిస్థితులకి మనం లోపలగా ఎక్కువగా ఆలోచించడం ప్రారంభిస్తాం కదా, సో ఆ ఆలోచనలే మనని చాలా పెద్ద సమస్యల్లో పడేస్తాయి. అందుకే పరిస్థితులు మార్చే ముందు మన ఆలోచనలను మనం చేంజ్ చేసుకుందాము.